Welcome to Star9 News.
మెగా రక్తదాన శిబిరాన్ని జయప్రదం చేయండి. janasena party పిడుగురాళ్ల మండల అధ్యక్షుడు కామిశెట్టి రమేష్ జనసేన అధినేత pwankalyan పుట్టినరోజు పురస్కరించుకుని సెప్టెంబర్ 1 ఆదివారం పిడుగురాళ్ల పట్టణంలోని కే కన్వెన్షన్ హాల్ నందు పిడుగురాళ్ల మండల అధ్యక్షుడు కామిశెట్టి రమేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబోయే మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయబోతున్నామని జన సైనికులు, మెగా అభిమానులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా తెలియజేశారు.
అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 2 జనసేన అధినేత డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల pwankalyan గారి పుట్టినరోజు అంటే అందరికి కూడా ఒక పండగ రోజు. pwankalyan గారి పుట్టినరోజును పురస్కరించుకొని గురిజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణం నందు రేపు అనగా ఆదివారం పిడుగురాళ్ల పట్టణంలోని కే కన్వెన్షన్ హాల్ నందు ఒక మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయదలుచుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా మెగా అభిమానులు కావచ్చు, జన సైనికులు కావచ్చు, యువత అభిమానులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మెగా రక్తదాన శిబిరంలో పాల్పంచుకొని ప్రతి ఒక్కరు కూడా దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురిజాల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారు, అదేవిధంగా గుంటూరు జిల్లా janasena party అధ్యక్షులు శ్రీ వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా గురజాల నియోజకవర్గ janasena party నాయకులు, కార్యకర్తలు పాల్పంచుకుంటున్నారు. కావున రేపు జరిగేటువంటి ఈ మెగా రక్తదాన శిబిరాన్ని ప్రతి ఒక్క పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై. నమస్కారం.